ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా హాట్ గురు. అందులో పిఠాపురం వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఇక్కడి నుంచి jansena అధినేత pawan kalyan పోటీ చేయడమే. ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో అడుగుపెట్టేందుకు వీరోచితంగా పోరాటం చేస్తున్నారు ఆయన. అటు ycp నుంచి vanga geetha కూడా తన వంతు కృషి చేస్తున్నారు. పోలింగ్ డేకి మిగిలింది కొద్ది రోజులే. ఇలాంటి టైంలో ఇక్కడి నుంచి గెలిచేందుకు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక వ్యూహాలు పన్నుతుంది. సామధాన దండోపాయాలతో ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తుంది. ప్రజాభిమానం ఉన్న పవన్ కళ్యాణ్ని ఎదుర్కోవడంలో అధికార పార్టీ విఫలమైందన్న చర్చ పెద్ద ఎత్తున సాగుతుంది. లగ్జరీ లైఫ్, కనుసైగ చేస్తే చాలు అన్నీ ఆయన దరికి వచ్చి చేరుతాయి. సినిమాల్లో రారాజు, ఆయనంటే ఇష్టపడిన వారు లేరు. అలాంటిది ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో వచ్చారు. ప్రజాసేవే పరమ వారధిగా భావించి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఆరు అడుగులు బుల్లెట్ మాదిరిగా రాజకీయాల్లో దూసుకుపోతున్నారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రజా సమస్యలు తీర్చేందుకు తన వంతు కృషి చేస్తానని చెప్పారు. ఈసారి ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు pawan kalyan. అటు ycp నుంచి సీనియర్ మహిళా నాయకురాలు vanga geetha బరిలో దిగారు. ఓటమి ఎరగని నేతగా ఆమెకు పేరుంది. అందుకే ఏపీలో పిఠాపురం పాలిటిక్స్ హాట్ హాట్గా సాగుతున్నాయి. ఇక్కడి ఓటర్లు చాలా తెలివైన వారు. ఎవరిని గెలిపించాలనే విషయమై వారికి సంపూర్ణ అవగాహన ఉంది. ఇప్పటికే అక్కడి ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జనాలు విలక్షణ తీర్పు ఇస్తుంటారు. ఇక పవర్ స్టార్ pawan kalyan ఈ పేరు ఓ ప్రభంజనం. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అది ప్రపంచానికి తెలిసిపోతుంది. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రాజకీయాల్లోకి రాణిస్తున్నారు. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఎన్నికల బరిలో దిగారు. ఈసారి గెలుపుపై గంపెడు ఆశలు పెట్టుకున్నారు. అటు ycp కూడా పవన్కు చెక్ పెట్టేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఓటర్లను తన వైపు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నారు ఆ పార్టీ అభ్యర్థి vanga geetha. ఇద్దరు కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో అక్కడ భీకర పోరు సాగుతుంది. పిఠాపురం ఈసారి ఆంధ్రప్రదేశ్లో హై వోల్టేజ్ పోరు నెలకొన్న నియోజకవర్గాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి jansena అధినేత pawan kalyan పోటీ చేయడమే. రాష్ట్రంలో అందరి చూపు పిఠాపురం వైపే ఉంది. ఇక్కడ పోరు చాలా రంజుగా మారింది. pawan kalyan గెలుపు రుచి చూడాలని ఆరాటపడుతున్నారు. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. కానీ ఈసారి పక్కా ప్లాన్తో పిఠాపురంని సెలెక్ట్ చేసుకున్నారు. ప్రచారంలో దూకుడుగా వ్యవహరిస్తున్నారు. జ్వరం వచ్చినా, హెల్త్ కండిషన్ బాగాలేకపోయినా తగ్గేదేలే అన్నట్లుగా ప్రచార క్షేత్రంలో పోరాటం చేస్తున్నారు pawan kalyan. ఇప్పటికే పిఠాపురాన్ని చుట్టేశారు. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేలా తాను గెలిస్తే పిఠాపురానికి ఏం చేస్తాననే దానిపై ప్రజలకు వివరించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఫ్యాన్ గాలి ఏపీ వ్యాప్తంగా వీచింది. పిఠాపురంలో ఆ పార్టీ అభ్యర్థి పెండెం దొరబాబు పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్ల మెజార్టీతో గెలుపొందాడు.
దొరబాబుకు ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు రాగా tdp అభ్యర్థి వర్మకు అరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు వచ్చాయి. ఇక jansena అభ్యర్థి మాకినీడు శేషకుమార్కి ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్లు వచ్చాయి. bjp అభ్యర్థి బిల్లాకుర్తి రామేశ్వర రెడ్డికి వెయ్యి ముప్పై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇప్పుడు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. మూడు పార్టీల ఓట్లు కలిపితే తొంభై ఏడు వేల ఐదు వందల పన్నెండు ఓట్లు అవుతాయి. దీన్ని బట్టి ఇక్కడ పవన్కు ప్లస్ అయ్యే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈసారి ఎలాగైనా సరే ఎమ్మెల్యేగా గెలవాలని జనసేనాని పట్టుదలతో ఉన్నారు. అయితే పిఠాపురంలో వరుసగా రెండోసారి విజయం సాధించాలనే ఉద్దేశంతో ycp స్పెషల్ ఫోకస్ పెట్టింది. మండలాల వారీగా కీలక నేతలకు జగన్ బాధ్యతలు అప్పగించారు. గొల్లప్రోలు బాధ్యతలను కన్నబాబుకు అప్పగించగా యు కొత్తపల్లికి దాడిశెట్టి రాజాను, పిఠాపురం పట్టణానికి మిథున్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించారు. మరో ఇద్దరు నేతలు ముద్రగడ పద్మనాభంతో పాటు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి కీలక బాధ్యతలు అప్పగించారు జగన్. మిథున్ రెడ్డి రాకతో పిఠాపురంలో పొలిటికల్ హీట్ మరింత పెరిగింది. పిఠాపురాన్ని జగన్ సైన్యం చుట్టుముట్టింది. ఓటర్లను ఆకట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఒక్కో ఇంటికి అదిరిపోయే ఆఫర్లు ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఇద్దరు బిజినెస్ టైకూన్స్ కూడా రంగంలో దిగారు. పోలీసుల తనిఖీల్లో గోల్డ్ నోట్ల కట్టలు భారీగా పట్టుబడుతున్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరి ద్వారా వస్తున్నాయి అనే విషయమై క్లారిటీ ఇవ్వడం లేదు. మరోవైపు నోట్ల కట్టలతో కాకినాడ పోర్టు తీరంలో కంటైనర్ తిష్ట వేసి ఉందనే ప్రచారం జరుగుతుంది. ఎన్నికల సమయం దగ్గర పడడంతో పిఠాపురంలో నోట్ల వర్షం కురవడం ఖాయంగా కనిపిస్తుంది. అధికార పార్టీ ఎలాగైనా గెలిచి తీరాలనే ప్రయత్నంలో అనేక వ్యూహాలు రచిస్తుంది. అయితే ప్రజల మద్దతు ఎవరికి ఉంటుంది, ఎవరికి ఓటు వేస్తే మంచి జరుగుతుందనే విషయాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నామినేషన్ టైంలో పవన్కు జనం సునామీలా వచ్చారు. దీన్ని బట్టి ఓటర్లు ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. పిఠాపురం రూటే సపరేట్. ఇక్కడ ఓటర్లు తీర్పు విలక్షణంగా ఉంటుంది. గత నాలుగు ఎన్నికల్లో నాలుగు వేరెవ్వరు పార్టీలకు చెందిన అభ్యర్థులు గెలుపొందారు. రెండు వేల నాలుగులో bjp నుంచి పోటీ చేసిన పెండెం దొరబాబు గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి vanga geetha విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో tdp రెబల్గా పోటీ చేసిన ఎస్వీఎస్ఎన్ వర్మ గెలవగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన పెండెం దొరబాబు విజయం సాధించారు. ఎప్పుడు మార్పు కోరుతూ కొత్త వారిని ఎన్నుకునే ప్రజలే ఈసారి కూడా అదే ఆనవాయితీని కొనసాగిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. పోటీలో సమవుజ్జి ఉంటే గెలుపు ఓటములు నిర్ణయించడం కష్టంగా మారుతుంది. jansena నుంచి పోటీ చేస్తున్న pawan kalyan పొలిటీషియన్గానే కాదు, స్టార్ హీరో ఇమేజ్ తోడవడంతో ఈజీగా గెలుస్తారనే ధీమా ఆ పార్టీ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. జనసేనాని మొదటి నుంచి చెబుతున్నట్టు లక్ష మెజార్టీ ఖాయంగా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ నేత వర్మ కూడా పవన్ గెలుపును తన భుజాలపై వేసుకున్నారు. తొలుత టికెట్ విషయమై కొంత అసంతృప్తి వ్యక్తం చేసిన ఆ తర్వాత చంద్రబాబు హామీతో ఆయన వెనక్కి తగ్గారు. ఈసారి ఇక్కడ పవన్ గెలవడం ఆయనకే కాదు, పార్టీకి కూడా అత్యవసరమని చెప్పవచ్చు. పదేళ్ల క్రితం jansena పార్టీని స్థాపించిన pawan kalyan గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసిన అసెంబ్లీలో కాలు పెట్టే అవకాశాన్ని ప్రజలు ఇవ్వలేదు. అయినా జనసేనాని వెనకడుగు వేయలేదు. భారతీయ జనతా పార్టీతో కలిసి ఐదేళ్లుగా ప్రజల్లో ఉన్నారు. అయితే ఈసారి ఎలాగైనా జగన్ను ఇంటికి పంపాలనే ఉద్దేశంతో pawan kalyan tdp తో జట్టు కట్టి ఉమ్మడి కూటమిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. పవన్ను ఢీకొట్టేందుకు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వంగ గీతను బరిలోకి దించింది. ఎందుకంటే ఆమెకు స్థానికతతో పాటు గతంలో ఉన్న ట్రాక్ రికార్డ్, సౌమ్యురాలు, వివాదరహిత నాయకురాలుగా మంచి గుర్తింపు ఉంది. అధికార పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ఆమెను సునాయాసంగా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిపిస్తారని నమ్ముతున్నారు. పిఠాపురంలో ఓటుకి పదివేలు, కుటుంబానికి లక్ష రూపాయలు ఇస్తున్నారని ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. దాంతోపాటు మందు ముక్క సపరేటు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు అధికార పార్టీ నేతలు చేయని ప్రయత్నాలంటూ లేవని జనసేనాని ఆరోపించారు. పిఠాపురంలో ఉండే యువత పవన్కే జై కొడుతున్నట్టు తెలుస్తుంది. స్థానికంగా చదువుకున్న యువతకు ఉద్యోగాలు కల్పించడంలో ycp నేతలు విఫలమయ్యారని అక్కడ యూత్ చర్చించుకుంటున్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా ఈసారి తన గెలుపును ఎవరూ ఆపలేరని గ్రాండ్ సక్సెస్ కొట్టి శాసనసభలో ఖచ్చితంగా అడుగు పెడతానని చెబుతున్నారు జనసేన చీఫ్ pawan kalyan.